హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు చికెన్ కర్రీ అంటే కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నాను అనమాట. నేను చాలాసార్లు చికెన్ కర్రీ చూపించానండి, ఈసారి ఇంకా కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నాను. అలాగనే మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం సగ్గుబియ్యంతో పరమాన్నం ఆల్రెడీ నేను అది కూడా చూపించానండి. ఈ సమ్మర్లో మనం సగ్గుబియ్యం పరమాన్నం చేసుకుంటే ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగనే మనకి ఎనర్జీ కూడా వస్తుందండి. సగ్గుబియ్యం వల్ల మనకి ఎనర్జీ ఎక్కువ. ఎండాకాలం మనకి చాలా ఎనర్జీ కావాలి, ఎండలకి తట్టుకోవాలంటే ఎనర్జీ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అందుకోసం నేను ఈ రెండు రెసిపీలు చూపించబోతున్నాను ఈ రోజున. అలానే నా ఇంటి పనులు కొంచెం షేర్ చేసుకున్నానండి. అలానే ఈరోజు నా టాపిక్ వచ్చేసేసి అంటే మనుషులు మధ్య అంటే కొంచెం ఎదిగే కొంది మనకి ఏదో తెలియని ఒక ప్రశాంతత కానీ ఒక ఏదో ఒక గీర లాంటిది అనేది ఒకటి ఏర్పడుతుందండి. మనం ఫస్ట్లో ఉన్నట్లు మనం ఎందుకో ఉండలేం. అంటే అది నాకు మీకు కరెక్ట్గా ఎలా చెప్పాలనేది నాకు ఇది అవ్వట్లేదు, కానీ నేను టాపిక్ కూడా ఎలా మొదలు పెట్టాలనేది కూడా నాకు అర్థం కావట్లేదండి. ఫస్ట్ నాకు అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సంగతి అనుకోండి. నా ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు మేము వచ్చినప్పుడైతే ఒక్క టూ మంత్స్ ఒక ఒక్క రూమేనండి. ఒక్క రూమ్లో తీసుకుని ఉన్నప్పుడు అయితే ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళే కావచ్చు, కానీ ఆవిడ కొంచెం మనతో మాట్లాడటం కానీ కొంచెం ఇదిగా ఉండడం కానీ కొంచెం అంటే వాళ్ళ మాటల్లోనే మనకు తెలుస్తుంది అనమాట మనిషి తత్వము ఎలా ఉంటుంది ఏంది మనతో అనేటి. అంటే కొంచెం మా దగ్గర డబ్బు ఉంది మీరు ఆహా అట్లా అన్నట్టు కొంచెం అహం అనేది మాట్లాడుతుంటారు, మంచిగానే మాట్లాడుతుంటారు, అన్నీ చెప్తుంటారు అది ఇది, కానీ కొంచెం అదొకలాగా ఉంటారనమాట. అది మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, వాళ్ళు చెప్పకపోయినా కానీ మనకు తెలిసిపోతుందండి. తర్వాత ఇంకా మేము అక్కడ ఎక్కువ రోజులు ఉండలేకపోయాం అనమాట. ఎక్కువ రోజులు ఉండలేకపోయాం, ఒక టూ మంత్స్ ఉన్నామండి అప్పుడు. ఇంకా తర్వాత ఇంకా వెంటనే ఇంకా వేరే నేను కూడా మా వారితో అన్నా అనమాట, ఇంకా మనం ఇక్కడ ఉండొద్దు, నాకు ఎందుకో బాగలేదు అనిపించింది. ఇంకా తనకు కూడా అట్లనే అనిపించింది అంటండి. ఇంకా అలానే వేరే చోట పక్కకు చూసుకొని కొంచెం అవతలకి షిఫ్ట్ అయ్యామన్నమాట. అక్కడైతే పై కింద త్రీ త్రీ పోర్షన్స్ ఉన్నాయండి, పైన ఒక టూ పోర్షన్స్ ఉన్నాయన్నమాట. కింద త్రీ పోర్షన్స్లో మధ్య పోర్షన్ ఖాళీ అయితే మేము వెళ్ళామన్నమాట. అయితే అక్కడ వన్ ఇయరే ఉన్నామండి. కానీ నేను ఇప్పటికీ వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాను. అంటే మనుషులు అంటే మనకి మనుషులు అంత దగ్గరైపోతారనమాట. అంటే ఎప్పటికీ వాళ్ళని మనం మర్చి మర్చిపోలేము, అట్లా ఉంటారు కొంతమంది. కొంతమంది అయితే మనం అసలు కలవలేము, అది మనకి తెలిసిపోతుంది ఫస్ట్లోనే, మనం వీళ్ళతో ఉండలేము మనం అని మనకు తెలిసిపోతుంది. కానీ ఇంకా కొంతమంది అయితే మనం బాగా కలిసిపోతామండి. అయితే త్రీ పోర్షన్స్ మధ్యలో పోర్షన్లో ఉండేదన్నమాట. అయితే ఇంకా ఈ ఇటుపక్క ఆంటీకి అప్పుడు ఆంటీ ఆంటీ అనేదానండి, నా ఏజ్ చిన్నది కదా, నా మ్యారేజ్ అయిన కొత్తల్లో అంటే ఈ ఆంటీకి ఈ ఆంటీకి మధ్యలో అంటే ఒకటే వాకిలి ఉండేది అందరికీ, ఒకటే గేట్ ఉండేది అనమాట. అయితే వాకిలి కూడా పొద్దున ఒక వారం ఒకళ్ళు, ఒక వారం ఒకళ్ళు, ఒక వారం ఒకళ్ళు ఊడ్చుకునేవాళ్ళంట. అయితే పాపం నేను లెగవకముందే పోన్లే ఇంకా అమ్మాయి ఏం లెగుస్తుంది, వీళ్ళిద్దరూ పిల్లలు ఉన్నారు కదా స్కూళ్ళకి పంపించాలి కదా, మార్నింగే లేసేవాళ్ళు అనమాట. లెగవగానే మొత్తం నేను ఊడ్చే వారం వారం కూడా వాళ్ళే ఊడ్చేసేవాళ్ళండి. అయితే ఇంక నేను అనేదాన్ని, ఆంటీ మీరు ఎందుకు ఊడుస్తున్నారు, నేను ఊడుస్తా కదా అని అంటే, నువ్వు లేచేసరికి లేట్ అవుతుంది కదమ్మా కొంచెం, అంటే లేట్ కొంచెం ఎట్లయినా లేట్ లేస్తానండి మనం అప్పుడు అంటే ఇంకా ఆ ఏజ్లో మనం తొందరగా లేసేవాళ్ళం కాదు. ఏం కాదులే మేము లెగుస్తాం కదా ఎట్లయినా, మేము ఫైవ్ కట్ లెగుస్తాం, బాక్సులు కట్టాలి కదా, ఎట్లయినా పొద్దున్న లేవగానే వాకిలు ఊడుస్తాము, ఇంకా అట్లనే ఊడుస్తా ఊడిచేస్తాము, ఇంకా ఎంత ఉంది మేము మీ ఇంటి ముందు అటు అటైనా ఇటైనా మేము ఊడవాలి కదా ఇంకా అని చెప్పి అనేవాళ్ళు. నేను చెప్పినా కానీ వినేవాళ్ళు కాదు, పాపం వాళ్ళే ఊడ్చేవాళ్ళు అనమాట. అట్లనే ఇంకా ఏదైనా తెలియపోయినా అడిగినా కానీ చెప్పేవాళ్ళు, ఇట్లా చేసుకో ఇట్లా చేసుకో అనేవాళ్ళు. మంచిగా కలిసిపోయేవాళ్ళండి. వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగా కలిసిపోయేవాళ్ళు, అక్క అక్క అని భలే ఉండేవాళ్ళు అనమాట. ఏదైనా ఏదైనా కానీ షేర్ చేసుకోగలిగేవాళ్ళం, అంత బాగా కలిసిపోయేవాళ్ళు అనమాట. ఏది ఏం వండాలన్నా ఏం చేయాలన్నా చక్కగా చెప్పేవాళ్ళు ఆంటీ వాళ్ళకి, మాకు ఇట్లా ఉండేదమ్మా, అట్లా ఉండేది, ఊర్లో ఇట్లా ఉండేవాళ్ళు, అట్లా ఉండే చక్కగా సాయంత్రం అయితే మాట్లాడేవాళ్ళు, మధ్యాహ్నం పని అయిపోయినా కాసేపు మాట్లాడేవాళ్ళు, చాలా బాగుండేవాళ్ళు అండి. అంటే అటాచ్మెంట్ అనమాట అసలు అంత అట్లాగా అట్లా స్నేహం ఉందనుకోండి మనం తొందరగా మనుషుల్ని వదులుకోలేము, అంత బాగా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మా వారితో కూడా చక్కగా మాట్లాడేవాళ్ళు. చిన్న ఏజే కదండి వాళ్ళు, కొంచెం పిల్లలు కొంచెం పెద్దగా ఉండేవాళ్ళు, tenth class ninth class seventh class అట్లా ఉండేవాళ్ళు. మంచిగా పలకరించేవాళ్ళు, మంచిగా మా అబ్బాయిలానే అని చెప్పి అనేవాళ్ళు అనమాట. అట్లా అంటే మాకు కూడా మంచిగా అనిపించేది. అట్లా ఏదైనా తెలియకపోయినా చెప్పేవాళ్ళు, ఇట్లా చేసుకోండి అమ్మా, ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోండి అని చెప్పేవాళ్ళు. ఎంత మంచిగా అనిపించేది ఉండండి. పిల్లలు కూడా చక్కగా మాతో ఆడుకునేవాళ్ళు. వాళ్ళు స్కూలు ట్యూషన్కి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఈ పక్కన అయితే మా ఇంటి మా పోర్షన్లో ఉండిపోయిన ఆవిడైతే అయితే వాళ్ళు ఖాళీ చేశారండి. ఆవిడైతే అసలు ఇల్లు ఎట్లా ఎట్లా అంటే షింక్ అయితే మొత్తం అసలు డస్టు, అసలు ఇల్లంతా అసలు జిగట జిగట అయిపోయిందండి. వాళ్ళు ఎట్లా ఉన్నారో కానీ అయినా కానీ వాళ్ళు మంచిగానే ఉన్నారనమాట. అయితే పాపం మేము తర్వాత మా వారు ఒక పనమ్మాయిని తీసుకొచ్చి ఆ షింక్ అయితే ఇంత ఇంత ఎత్తున అసలు మొత్తం జిడ్డు పట్టుకొని పోయింది. అసలు ఎట్లా ఉన్నారు వాళ్ళు అనిపించిందండి మాకైతే. మొత్తం క్లీన్ చేయించుకున్నాం మేము. మొత్తం క్లీన్ చేయించుకొని ఆంటీ వాళ్ళు చెప్పారనమాట, ఎక్కువ ఆవిడ చేసేది కాదు, పొద్దున్నే పిల్లలు వెళ్ళేవాళ్ళు, బాక్సులే కట్టేది, పనమ్మాయి వచ్చి ఊడ్చుకొని తుడుచుకొని పోయేది, ఆవిడ ఇవన్నీ చేసేది కాదు అని చెప్పి చెప్పారనమాట. తర్వాత ఆ ఇల్లు అయితే ఎట్లా పెట్టు ఎట్లా అంటే ఎట్లా ఉందండి, అదంతా మొత్తం క్లీన్ చేయించుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ఈ ఆంటీ వాళ్ళు పరిచయం అయినాక నేను కూడా శుభ్రంగా ఎట్లా చేసుకోవాలి ఏందనేది అసలు ఈ ఆంటీ వాళ్ళు అయితే అండి ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకునేవాళ్ళు. అయితే ఇటు పక్కన ఆంటీ అయితే వారం వారం ఇల్లు కడుక్కునేది, ఆవిడ సంతోషిమాత చేసుకునేవాళ్ళంట. వారం వారం కంపల్సరీ ఇల్లు కడుక్కునేది. మార్నింగే వంట చేసే పిల్లలే పిల్లలు ఉన్నప్పుడే వంట అంతా అయిపోయి కొట్టుకునేవాళ్ళండి. పిల్లలు వెళ్ళినాక మొత్తం గిన్నెలన్నీ తోమేసుకొని చక్కగా ఊడ్చుకొని తుడుచుకునేది రోజు.
థర్స్డే రోజు మాత్రం చక్కగా ఇల్లంతా కడిగేసుకునేదనమాట. ఇల్లు కడిగి ఇంకా వాకిలి మొత్తం కడిగేది మొత్తం తనే. మళ్ళీ కడిగేది, ఇంటి ముందంతా కడిగేదండి. అంత చక్కగా కడిగేది. అయితే ఇటుపక్క ఆంటీ కూడా ఎంత చక్కగా పెట్టుకుంటుందో, ఆ అంకుల్ కూడా చాలా బాగా. అసలు సండే వచ్చిందంటే అక్కడ మాకు టూ టూ పోర్షన్స్కి ఒక బాత్రూమ్స్ ఉండేవి అప్పుడు అనమాట. పాప అంకుల్ సండే సండే బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చే అంటే అప్పుడు మనకి స్నానాలకి ఇటు టాయిలెట్స్కి రెండు డిఫ్ వేరు వేరుగా ఉండేవండి, అట్లా ఉండేవి. అయితే పాప అంకుల్ అయితే సండే వచ్చిందంటే చాలు మొత్తం బాత్రూమ్స్ క్లీన్ చేసేవాళ్ళు. అయితే మేము అంటే మా అంకుల్ వాళ్ళకి మాకు ఒక ఆంటీ వాళ్ళకి మాకు ఇద్దరు ఇద్దరిద్దరు పోర్షన్స్ కదా. అయితే మేము కడుగుతామంటే సండే వస్తే మేము కడుగుతాం కదా అంటే అసలు వాళ్ళే కడిగేవాళ్ళు అంటే అంటే చెప్పకూడదు ఇవన్నీ, కానీ ఏంటంటే అసలు నేను వాళ్ళు అసలు అట్లా అనుకోవట్లేదు, అరే మన పిల్లలే అన్నట్లు చూసుకునేవాళ్ళు అనమాట. వాళ్ళే పాపం పాపం మా వారు అరిచేవాళ్ళు, ఎందుకండి మీరు క్లీన్ చేస్తారు, నేను చేస్తాను కదా, ఎందుకు మీరు ఇది చేస్తారు అనేవాళ్ళు. పాపం అంకుల్ మొత్తం క్లీన్ చేసేవాళ్ళు. ఇంకా అంకుల్ చేస్తారు కదా, మా మా వారు కూడా నేనే చేస్తానండి, మీరు ఎందుకు చేస్తారు, ఒక వారం మీరు చేస్తారు కదా, నెక్స్ట్ వారం నేను చేస్తాను, మీరు చేయకండి, మేము లేసే లోపల ఎప్పుడు పొద్దునే చేసేసేవాళ్ళు. వద్దండి ఎట్లా అంటే వినేవాళ్ళు కాదు, అట్లా చేసేవాళ్ళండి. ఆ అంకుల్ అంతే, ఆ ఆంటీ అంతే, అంతా క్లీన్ చేసేవాళ్ళు. ఇంకా ఏ తెలియపోయినా చెప్పేవాళ్ళు అనమాట. చాలా బాగా కలిసిపోయేవాళ్ళండి. ఇంక వాళ్ళ అత్తమ్మ ఊరు నుంచి వస్తే కూడా వాళ్ళు కూడా ఎన్ని మాటలు చెప్పేవాళ్ళు, ఇట్లాగమ్మా ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అని. అసలు ఏదైనా సరే అండి, మనం మనకు ఏదైనా ఉంటే వాళ్ళతో చెప్పుకోవచ్చు అన్న భరోసా అనమాట. మనకి వీళ్ళు ఉన్నారు అన్న భరోసా అయితే ఎంత మంచిగా ఉండేదో. అప్పుడు చిన్న చిన్న జాబులే, ఎక్కువ డబ్బులు లేకపోవచ్చు, ఏం లేకపోవచ్చు, కానీ కానీ సంతోషంగా తృప్తిగా హ్యాపీగా ఉన్నాం. అట్లా ఏంటంటే మనుషులు మనుషులు మనస్తత్వాల గురించి చెప్తున్నానండి. ఒక్కొక్కరితో మనం కలవలేము, ఉండలేము, కానీ ఒక్కొక్కరితో అయితే మంచిగా కలిసిపోతామండి. అంటే వాళ్ళు ఈ పనులు చేస్తున్నారని కాదు, అసలు వాళ్ళు అట్లా మనతో అంత క్లోజ్నెస్గా ఉంటారు. ఏదైనా కానీ అంత క్లోజ్నెస్గా అట్లా వీళ్ళు పిల్లలే, ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, తర్వాత వాళ్ళే నేర్చుకుంటారు, తర్వాత వాళ్ళే చేసుకుంటారు అన్నీ అన్న స్వభావంతో ఉండేవాళ్ళు. అయితే ఇంకా మేము మా వారు కూడా అక్కడ కొంచెం కొంచెం మెట్లు దిగి గొంతులో నుంచి బిందెలు తీసుకోవాలన్నమాట. అయితే మా వారు ఇంకా ట్యాప్ వచ్చే రోజైతే ముందే వచ్చేవాళ్ళు, తొందర తొందరగా వచ్చేసేసి పాప ఆంటీ వాళ్ళకి లోపల నుంచి బిందెలు తీయాలంటే ఇబ్బంది అయ్యేది. మా వారు అప్పుడు హెల్ప్ చేసేవాళ్ళు వాళ్ళకి. పట్టినాక ఇంకా ఆ బిందెలు పైకి తీసిస్తే పాపం వాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. అప్పుడు మా వారు హెల్ప్ చేసేవాళ్ళు. అట్లా మేము ఒకరికొకరికి హెల్పింగ్గా ఉండేవాళ్ళు అనమాట. చాలా హెల్ప్ చేసుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఎక్కువ డబ్బు లేకపోవచ్చు కానీ, చిన్న చిన్న జాబులే కావచ్చు కానీ, అప్పుడైతే ఇంక మనుషులు అట్లా చాలా క్లోజ్గా ఉన్నామండి. మేమైతే కలిసింది ఒక్క వన్ ఇయర్ మాత్రమే. వన్ ఇయర్ తర్వాత వాళ్ళు అది పడేసేసి బిల్డింగ్ కట్టుకోవాలని పడేసేస్తున్నామని చెప్పి ఖాళీ చేయమన్నారండి. అయితే అవతల వాళ్ళకి వేరే ఇళ్ళు ఉన్నాయి, వేరే వాటిలో ఇచ్చారు, కానీ మేము ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ అయిపోవాల్సి వచ్చిందనమాట. కానీ వన్ ఇయరే మేము కలిసింది, కానీ ఇప్పటికీ మేము మర్చిపోలేము. వారు కానీ మేము కానీ ఇప్పటికీ వాళ్ళని మర్చిపోలేమండి, గుర్తు చేసుకుంటాం అప్పుడప్పుడు. కానీ వాళ్ళు ఇల్లు కట్టుకొని వేరే ఏరియాలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే అంత టచ్లో లేరు కానీ.
అయినా కానీ నేను ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు నేను వీడియో చూడండి మాట్లాడుతున్నాను. అట్లా కొంతమంది అట్లా కలిసిపోతారండి. తర్వాత మళ్ళీ మేము వేరే మారినా కూడా అంటే మనం కొంతమంది కలవగలుగుతారు మనలో, కొంతమంది కలవలేరండి. నేను మనుషులు తత్వం గురించి చెప్తున్నాం. మనం ఎప్పుడైతే మనం మనతో కలిసిపోయారో వాళ్ళనైతే వదులుకోకూడదండి. ఎప్పటికీ ఆ స్నేహాన్ని అయితే వదులుకోకూడదు. అట్లా మనం షేర్ చేసుకోగలంటే మనం కష్టం రాని, నష్టం రాని, సంతోషం రాని ఏదైనా కానీ ఒక మనిషితో షేర్ చేసుకోవడం వల్ల మనకి అంటే బాధ ఉందనుకో కొంచెం వాళ్ళేం తీర్చరు, కానీ సగానికి సగం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఏదో ఒక తెలియని సంతోషం అనమాట, అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తే, ఇప్పుడు అంతకుముందు తర్వాత మేము వేరే కూడా షిఫ్ట్ అయ్యాం కదా, అక్కడ కూడా చాలామంది పరిచయం అయ్యారండి. ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్కడైనా కనిపిస్తే నాకు ఎంత సంతోషం, మేమంతా కలిసి ఉన్నాం కదా అని, వాళ్ళు నన్ను చూడగానే పలకరిస్తారా అని. తర్వాత ఒక కాంప్లెక్స్ అండి, అక్కడ చాలా ఇళ్ళు ఉంటాయి అనమాట. అక్కడికి షిఫ్ట్ చేశారనమాట, వాళ్ళదే అక్కడ షిఫ్ట్ చేశారనమాట. అక్కడ కూడా చాలామంది పరిచయం అనమాట. అంతా కలిసిపోయేవాళ్ళం. అంటే అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అండి. లో అని కూడా చెప్పలేను, మిడిల్ అని కూడా చెప్పలేను. చిన్న చిన్న అప్పుడెంత ten thousand, twelve thousand, fifteen థౌసండే ఉండేవి శాలరీస్ అప్పట్లో. అప్పుడు అంత ఊర్లలో ఉన్నా కానీ ఆస్తులు అంతే ఉండేవన్నమాట. అవన్నీ పెద్ద కాంప్లెక్స్ టూ టూ రూమ్సే కానీ అందరు కలిసిపోయి ఉండేవాళ్ళండి. చాలా కలిసిపోయి ఉండేవాళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం కానీ ఇట్లా కానీ ఏముండదు. ఏదైనా కష్టం వచ్చిందనుకో, ఏది ఇట్లా చేసుకో, అది అట్లా చేసుకో, ఇట్లా చేసుకొని బాగా కలిసిపోయి ఉండేవాళ్ళం. ఏ కష్టం వచ్చినా కానీ మన చుట్టూ మనుషులు ఉన్నారన్న ఆ థాటే మనకి సగం బలం వస్తుందండి. అయితే నేను ఇంక ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అంటే మనం మంచి స్నేహాన్ని ఎప్పుడైనా వదులుకోకూడదండి. మన ఇరుగు పొరుగు అట్లా ఉంటే కనుక మనకి ఎంతో ఆనందం ఉంటుంది. అది ఎంత ఆనందం అంటే ఇక మాటల్లో చెప్పలేం. అది మనం కష్టం కానీ సుఖం కానీ షేర్ చేసుకునే మనుషులు మనకు దొరికారనుకోండి, అందరు అలా ఉంటారని నేను అనను, అలా అని అందరు ఇలా ఉంటారని మనం అన అనలేము. అంటే మనం కొంతమందితో షేర్ చేసుకోగలుగుతాం, కొంతమందితో షేర్ చేసుకోలేమండి. అయితే ఆ బాండింగ్ అనేది మనకి ఏర్పడుతుంది. అట్లా ఉంటే కనుక ఆ స్నేహాన్ని వదులుకోకూడదండి. అదే నేను మీకు చెప్పేది. ఫ్రెండ్షిప్ కూడా మనకి చాలా అవసరం. మన కుటుంబ సభ్యులు ఎంత మనకు అవసరమో ఒక ఫ్రెండు ఉండడం అనేది, ఫ్రెండ్స్ ఉండటం అనేది కూడా అంతే అవసరం అండి. ఇక్కడ వచ్చేసేసి నేను చికెన్ చూపిస్తున్నా కదా, ఇంకైతే చికెన్ శుభ్రం కడుక్కొని దానిలో ఇంకా ఉప్పు, పసుపు, కారం, అలానే ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో మనం టమాటా కానీ పెరుగు కానీ వేయొద్దు. వేయకపోతే మనం ఈ ఉప్పు కారం అనేది ఏంటంటే ముక్కకి బాగా పడుతుంది. మనకి మనం తినేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది ముక్క, అంటే టేస్టీగా, అంటే కారం అదంతా ముక్కకు పడుతుంది కదా, చాలా బాగుంటుంది అనమాట. అందుకని చూపిస్తున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
అయితే ధనియాల పౌడర్ కొంచెం ఉందండి, అయిపోయింది, మళ్ళీ వేసుకున్నాను. ఇదంతా మళ్ళీ ధనియాల పౌడర్ లేకపోతే మళ్ళీ బాగుంటుంది, ఏది లేకపోయినా బాగుంటుంది అనమాట. ఇంకా అన్నీ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం గార్నిష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఫ్రెండ్షిప్ నాకు అనుభవమైన విషయాలు కొన్ని షేర్ చేసుకున్నానండి. ఇది తప్పో ఒప్పో నాకైతే తెలీదు, కానీ ఎవరైనా ఇట్లా ఉంటే కనుక, ఫ్రెండ్షిప్ ఇట్లా ఉంటే కనుక మనం మర్చిపోలేమండి, లైఫ్ లాంగ్ మర్చిపోలేము. దగ్గర దగ్గర ఇప్పుడు మేము అక్కడ ఉండి కూడా ట్వంటీ ఇయర్స్ పైన దాటిపోతుంది. అయినా కానీ వాళ్ళు ఇట్లా గుర్తుండిపోయారు అంటే వాళ్ళు మన వాళ్ళు మనతో ఎంత బాగా కలిసిపోయారో చూడండి, ఎంత మంచిగా మనకి ఎంత బాండింగ్ ఉందో, ఎంత బాగా కలిసిపోయారో. ఇప్పుడు మేము ఎవ్వరం టచ్లో లేము, అయినా కానీ మనం వాళ్ళని మర్చిపోలేకపోతున్నామండి. అంటే అంత మంచిగా ఉన్నాం అనమాట. తర్వాత మేము కాంప్లెక్స్లోకి వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా అందరూ చిన్న చిన్న జాబ్ హోల్డర్స్ అయినా కానీ మనకి మంచి చెడు అనేది ఏదైనా కష్టం వస్తే ఇది ఇలా డబ్బు కాదండి, డబ్బు మనం డబ్బు సహాయం చేయటమే సహాయం అనుకోకూడదు ఎప్పుడు. ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చింది, ఏదో హెల్త్ బాగాలేదు, ఇది ఇలా చేసుకో, ఇది ఇలా చేసుకో, ఇది ఇలా అనేది మనకి చెప్తారనమాట. అంటే లేదు ఇది ఇట్లాగా. అయితే మేము ఫస్ట్ కాంప్లెక్స్లో ఒక ఇంట్లోకి వెళ్ళాం అనమాట. అయితే అంతకుముందే అక్కడ ఎవరో వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, ఆ ఇల్లు బాగలేదని చెప్పి ఇప్పుడు నేను వెళ్ళిన కొన్ని రోజుల్లోనే, నెల రెండు నెలల్లో నాకు పరిచయమే చెప్పారు, ఈ పోర్షన్ వద్దు, వేరే పోర్షన్ ఖాళీ అవుతుంది, దానిలో షిఫ్ట్ అవ్వు అని. అంటే చూడండి, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు అసలు నాకు. నేను కొత్తగా వెళ్ళాను, నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ మ మనం మనుషులు మనం కలిసిపోయాం, రెండు నెలల్లో తెలిసిపోద్ది మనం కలిసిపోతామా లేదా అని. మనం కలిసిపోయి వాళ్ళు మంచిగా ఉన్నాం కదా, ఆ రెండు నెలల్లోనే వాళ్ళు నాకు చెప్పారనమాట. ఎందుకంటే నాకు అక్కడికి వెళ్ళినాక కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది, బాగలేదనమాట, హెల్త్ బాగాలేదు. అందుకని వాళ్ళు కూడా గమనించారట్టుంది, చెప్పారు ఇది వేరేది ఖాళీ అవుతుందనమాట, దానిలో షిఫ్ట్ అయిపోయి వద్దు ఇక్కడ అని చెప్పారు. అనగానే నేను ఇంకా మా ఓనర్ని అడిగి ఇంకా అక్కడి నుంచి వేరే షిఫ్ట్ అయిపోయానండి. అట్లా మనకి ఏదైనా సహాయం అంటే ఇది కూడా సహాయమే కదండి. ఆ ఇంట్లోకి వచ్చినాక బాగలేదు, మళ్ళీ అమ్మో ఈ అమ్మాయికి ఏమన్నా అవుతుందేమో, బాగలేదు అన్నీ వాళ్ళకి థాట్ రాగానే నాకు వెంటనే చెప్పేశారు. అది కూడా చెప్పాలి కదండి, అందరికీ చెప్పాలని ఉంటుందా? లేదు. ఏంటంటే మనం అక్కడికి వెళ్ళినాక వాళ్ళతో కలిసిపోయాం, తను కూడా మనం తను కూడా మనలాగే ఉంది, మనలాగే ఆలోచిస్తుంది, మనలో కలిసిపోద్దని వాళ్ళు కూడా అనుకున్నారేమో, నాకు చెప్పారనమాట. అనగానే ఇంకా నేను అక్కడి నుంచి వేరే షిఫ్ట్ అయిపోయానండి. అక్కడికి వెళ్ళినాక నాకు మంచిగా అనిపించింది, నాకు బాగుంది కూడా. అది నా తను నేను గుర్తుపెట్టుకున్నా ఇప్పటికీ, ఎందుకంటే తన వల్లనే నేను అక్కడ షిఫ్ట్ అవ్వగలిగాను, మంచిగా అవ్వగలిగాను. అట్లా మనం డబ్బే అనుకోకూడదండి, ఇది కూడా సహాయమే కదా. అలాంటి ఇప్పుడు మనం వాళ్ళతో మంచిగా ఉన్నాం కాబట్టి, వాళ్ళతో కలిసిపోయాం కాబట్టి ఈ విషయం మనం చెప్పగలిగారు. అదే మనం ఏందిలే వీళ్ళందరితో మాట్లాడేది, ఏంది వీళ్ళతో ఇట్లా ఉండేది అని అనుకున్నాం అనుకోండి, చెప్పగలుగుతారా? చెప్పలేరు. లేదు తను కూడా మనలాగే అని అనుకున్నారు కాబట్టే చెప్పగలిగారు.
ఆ తర్వాత నేను అక్కడి నుంచి వచ్చేసి అసలు ఆ ఏరియా నుంచి తర్వాత వేరే ఏరియాకి వచ్చామండి. అయినా కానీ ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు నేను షాపింగ్ అక్కడికి వెళ్ళినప్పుడు కలిశారు, మాట్లాడారు. అట్లా అప్పుడు మనం మర్చిపోలేమండి, అట్లాగా ఉంటుందన్నమాట. అక్కడ కూడా నేను టూ త్రీ ఇయర్స్ ఉన్నానేమో. తర్వాత మళ్ళీ మేము వేరే ఏరియాకి షిఫ్ట్ అయ్యామన్నమాట. అక్కడ నుంచి వేరే ఏరియాకి షిఫ్ట్ అయ్యాం. అయినా కానీ ఆ మనుషుల్ని వాళ్ళని అవన్నీ మనకి ఇప్పటికీ గుర్తున్నాయి అంటే చూడండి. అది అంటే మనుషులు మనుషులు అందరూ చెడ్డవాళ్ళని అనుకోకూడదండి. మంచి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఇప్పటికీ ఉన్నారండి, ఇప్పటికీ ఉంటారు అలా బాండింగ్లో ఇప్పటికీ ఉంటారు. కాకపోతే మనం మనుషులు మనం గుర్తుపట్టగలగాలి, ఎవరు ఏంది ఎలాగ, ఎవరితో కలుస్తాము ఎవరితో కలవలేము అనేది తెలుసుకోవాలి. ఇక్కడైతే నేను మొత్తం గార్నిష్ చేసుకున్నా కదండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందాక నేను ఆయిల్ చూపించా కదా, అది పల్లి నూనె అండి. అయితే గానుగ నుండి తెప్పించాను అనమాట. మా అబ్బాయి సాయి తీసుకొస్తాడు ప్రతి నెల, టూ లీ టూ లీటర్స్ తెప్పిస్తాను అనమాట. అయితే అది పల్లి నూనెని మీకు చూపించాను అనమాట. అంటే గానుగ నుండి తీసిన నూనె. అయితే ఆయిలే ఇక్కడ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని చెక్క లవంగం ఇలాచి వేసుకున్నాను. కావాలంటే మీరు చెక్క లవంగం ఇలాచి ఇంకొంచెం కావాలంటే ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు. నేను ఎక్కువ వద్దు మసాలాలు అని చెప్పి కొంచెం తక్కువ వేసుకున్నానండి. ఎప్పుడు అంతే వేస్తాను, ఎంతైనా కానీ ఏదో ఒక వేసాను అన్నట్లు వేస్తాను అనమాట. అయితే తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసానండి. ఉల్లిగడ్డలు మగ్గినాక మనం గార్నిష్ చేసుకున్న చికెన్ అందులో వేసుకోవాలి. అయితే వాటర్ ఏమి వేయకూడదండి. మూత పెట్టి చికెన్ బాగా మగ్గించుకోవాలి. చికెన్ బాగా మగ్గించుకున్నాక మనం టమాటా నేను నిల్వ పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం తక్కువ రేటు ఉన్నప్పుడు నిల్వ ఉంచుకుంటే మనకి సమ్మరు స్టార్ట్ అవుతుంది కదా, బాగా ఎండలు ముదిరినాయి అనుకోండి టమాటా రేటు యాభైకి వెళ్ళొచ్చు, ఒక్కోసారి వంద రూపాయలు కూడా వెళ్తుందండి కేజీ, అంత రేటు వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు మనకి చీప్ ఉన్నాయి కాబట్టి మార్కెట్లో తక్కువ దొరుకుతుంది, కిలో పది రూపాయలు కూడా దొరుకుతున్నాయండి. అయితే ఇంకా అట్లానే టమాటాలు తెచ్చుకొని కొన్ని నిల్వ పెట్టుకున్నాను. ఎక్కువ ఏం పెట్టుకోలేదండి, ఎందుకు మనకు దొరుకుతాయి బోల్డ్ అని దొరుకుతాయి, కాకపోతే రేట్ ఎక్కువ అయిద్దని కొంచెం పెట్టుకున్నాను అంతే. ఎలా స్టోర్ చేసుకోవాలనేది నేను వీడియో చేసి చూపిస్తాను అనమాట. అయితే ఇంక ఇట్లా స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు టమాటాలు లేవు, అట్లానే అవి వేసానండి, అదే మీకు చూపించాను ఇక్కడ. ఇంకైతే ఇంకా ఒక్కోసారి మనం అప్పుడప్పుడు ఒక్కోసారి టమాటా అయిపోయినా కానీ అప్పుడప్పుడు బజార్కి వెళ్ళి వెళ్తే అది ఒక్కటి తెచ్చుకోవాలంటే ఆ ఎందుకులే అనుకుంటాము. అలాంటప్పుడు కూడా మనకి ఇలా ఇలాగ చేసుకొని పెట్టుకుంటే ఉపయోగపడుతుంది. దానికి ఒక్కదాని కోసం వెళ్ళడం ఎందుకని బద్దకిస్తాం కదా, అలాంటప్పుడు కూడా మనం ఇలా చేసుకోవచ్చు. అయితే టమాటా వేసుకున్నాక పెరుగు కూడా వేసుకున్నానండి. టమాటా పెరుగు వేసుకొని ఇంకా మనం కొంచెం బాగా ఉడికించుకొని అన్నీ ఆ వాటర్ ఉన్నాయి కదా, గిన్నె క్లీన్ చేసిన వాటరు, అది మసాలాలు వాటర్, ఆ వాటర్ కూడా కొన్నే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు, కొన్నే వేసుకొని, అంటే చికెన్ ఉడకాలి కదా మళ్ళీ, కొన్ని వేసుకొని కొంచెం చికెన్ కొంచెంసేపు ఉడికించుకున్నాను అనమాట. ఇంకోండి కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇంకా చికెన్ మొత్తం మంచిగా ఉడికినాక ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక లెమన్ పిండుకోండి, స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పిండుకోవద్దు, స్టవ్ ఆఫ్ చేసుకున్నాక లెమన్ పిండుకోండి, చాలా బాగుంటుంది.
ఇంతే అండి, చికెన్ కర్రీ ఇట్లా చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే మనం పెరుగు టమాటా అయితే ముందు కలపొద్దండి, ఎందుకంటే అది కలిపితే ముక్కకి కారం ఉప్పు అవన్నీ పట్టవండి. ముందు ఇట్లా వేసుకొని తర్వాత వేసుకుంటే అదంతా ముక్కకి పడుతుంది కదా మనకి, మనం తినేటప్పుడు ముక్క చాలా మంచిగా అనిపిస్తుంటుంది అనమాట. ఈరోజు సండే అండి, ఈరోజు ఇంకా సండే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అలానే ఇంకా ఫ్రెండ్షిప్ గురించి కూడా నేను షేర్ చేసుకున్నాను అనమాట. అప్పట్లో అంత బాగుండేదండి. కానీ నేను చెప్తున్నా కదా, మనం ఇట్లా పిల్లల పెద్దగా అయ్యకుంది ఇట్లాగుంది అంత అప్పుడంత ఫ్రీగా ఉండలేకపోతున్నాము. అప్పుడంత ఎందుకో అప్పుడు ప్రశాంతత, హ్యాపీనెస్, ఆనందం అది వేరనిపిస్తుంది అసలు. కానీ ఏజ్ పడే కొంది ఎందుకనో ఆ ప్రశాంతత కానీ ఆ ఆనందం కానీ అది అంత ఉండదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు పిల్లల వల్ల నన్ను అదేనో రేపు ఏంటో ఎట్లాగా ఈ పిల్లల కెరీర్ ఎట్లా అది ఎట్లా ఇది ఎట్లా అని మనం ఆలోచిస్తామో ఏమో, కానీ అప్పుడున్న ఆనందం అయితే అంత నాకు అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత మంచిగా ఉన్నాము అని అనుకుంటుంటా అప్పుడప్పుడు. అయితే ఎట్లయినా ఒకరికొకళ్ళు దగ్గరగా అట్లాగా అప్పుడు చిన్న టూ రూమ్సే, చిన్న రూమ్లే, కానీ ఆ సంతోషం ఇప్పుడు అంత ఉండదని అనిపిస్తుంది నాకైతే. అట్లా జనాలు అప్పట్లో ఇప్పుడు చాలా చేంజ్ అయింది. కాకపోతే ఇప్పటికి కూడా ఉన్నారండి అట్లా మంచిగా ఉండేవాళ్ళు. కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిందండి. ఇప్పుడు ఇంకా ఎవరు మాట్లాడితే ఏం ఏంటో ఏ ఏమి ఇవ్వాల్సి వస్తుందో, ఏం డబ్బులు అడుగుతారో ఏందో అన్నట్లు అసలు పలకటం కూడా కష్టమైపోతుంది. ఒకవేళ పలికినా కూడా మాకు మాకేంటి, మాకు అంత ఉంది ఇంత ఉంది అదొక ఒక లెవెల్ మెయింటైన్ చేస్తారండి, <laughs> ఒక లెవెలు. అదేంటో నాకు అర్థం కాదు. కానీ వెనకటి రోజుల్లో పాపం వాళ్ళు మనకి ఆ ఆ తరంలో అయితే మన మేము చిన్నగా ఉన్నప్పుడు మా మ్యారేజ్ అయిన కొత్తలో కానీ అప్పుడు కానీ ఎవ్వరు మాకు ఉంది అని వాళ్ళు అనుకునేవాళ్ళు కాదు, చూయించుకునే వాళ్ళు కూడా కాదండి. అట్లానే లేని వాళ్ళు కూడా మాకు లేదే అని ఎవరు బాధపడే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు. మాకు లేదు అన్న అసలు వాళ్ళకి ఆ థాట్ కూడా వచ్చేది కాదు. ఉన్నంతలో హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అని అనుకునేవాళ్ళు. ఉన్నవాళ్ళు ఉందని చూపించుకునేవాళ్ళు కాదు, లేని వాళ్ళు మాకు లేదని బాధపడేవాళ్ళు కాదు. వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు, వీళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఇప్పుడు మాకు ఉంది వీళ్ళతో పలకూడదు వాళ్ళతో పలకూడదు ఏం లేదండి, అందరితో మంచిగా ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా అంతే, మాకు ఉంది అన్న ఉంది అన్న అసలు వాళ్ళకి ఆలోచన ఉండదు, వీళ్ళకి లేదన్న ఆలోచన ఉండదండి. కానీ ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో అయితే అండి, జనరేషన్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, చాలా వరకు అది కనిపిస్తుందన్నమాట. మాకుంది ఆహా ఆహా మాట్లాడటంలోనే ఆ అహం అనేది తెలిసిపోతుందండి. అందరూ ఉండకపోవచ్చు, కాకపోతే చాలా వరకు హండ్రెడ్కి సిక్స్టీ పర్సెంట్ ఇట్లనే ఉన్నారండి. ఒక ఫార్టీ పర్సెంట్ మంచితనం ఇంకా చాలామంది ఉండొచ్చు, చాలామంది కలిసిపోవచ్చు, నాకు తెలియపోవచ్చు. అంటే చూస్తుంటారు కదా చాలా. కాకపోతే ఆ బాండింగ్ అయితే ఇప్పుడు ఇప్పుడు నాకు చాలా మందిలో చాలా తక్కువ మందిలో కనిపిస్తుందండి. చాలా వరకు చాలా తక్కువ ఉందని అనిపిస్తుంది. అప్పట్లో అయితే అంత బాండింగ్ ఉండేదండి. అసలు ఒకరికొకళ్ళు ఏదైనా మాట్లాడుకోవటం కానీ, చెప్పుకోవడం కానీ, నేర్పుకోవడం కానీ, కొత్త వాళ్ళకి చెప్పడం కానీ చాలా బాగుండేది. ఇక్కడ వచ్చేసేసి సగ్గుబియ్యం పరమాన్నం చూపిస్తున్నానండి. అయితే ముందు కొంచెం నెయ్యి వేసుకొని దానిలో సేమియా వేయించుకోవాలి. అలానే సగ్గుబియ్యంలో కొంచెం నెయ్యి ఒక బొట్టేసుకొని కలుపుకోవాలండి, అంతే, వేయించొద్దు. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అవి ఉంటే కొంచెం నేతిలో వేయించుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత పాలు పొంగు రానిచ్చినాక, ఒక పొంగు అయినాక సగ్గుబియ్యం వేసుకోవాలి. కొంచెం సగ్గుబియ్యం ఉడికినాక సేమియా వేసేసుకోవాలి. తర్వాత సేమియా కూడా ఉడికినాక కొంచెం షుగర్ వేసుకోవాలండి. ఒకవేళ బెల్లం కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను వచ్చే సమ్మర్ కాబట్టి నేను బెల్లం చూపించట్లేదండి, షుగర్ చూపించాను. ఎందుకంటే వేడిని తీసేయాలి కాబట్టి మనం షుగర్ వాడితే మంచిది. బెల్లం బెల్లం కూడా వేడి కాబట్టి. అయితే సగ్గుబియ్యం మనం తీసుకోవటం వల్ల వెంటనే శక్తి వస్తుందండి, ఎనర్జీ వస్తుంది, చాలా శక్తి వస్తుందన్నమాట. అందుకని ఈ సమ్మర్లో సగ్గుబియ్యం తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పరమాన్నం లాగానే కాకుండా వేరే అయినా మనం సగ్గుబియ్యం కిచిడి తీసుకుంటారు కొంతమంది, సగ్గుబియ్యం వడల్లాగా వేసుకొని అట్లా కూడా తీసుకోవచ్చండి. కాకపోతే స్వీట్ స్వీట్ అనుకోండి బాడీలో హీట్ని కూడా తీసేస్తుంది కదా, అందుకని చూపిస్తున్నాను. తర్వాత షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక ఇంకా జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకోవటమేనండి. తర్వాత ఇలాచీ కూడా కొంచెం వేసుకోవాలి. ఇట్లా నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసుకున్నానండి. అంటే అందరికీ ఇలా ఉండకపోవచ్చు, అందరికీ ఉండొచ్చు. కాకపోతే చాలా వరకు ఎవరైనా మ్యారేజ్ అయిన కొత్తల్లో ఇలాంటివి అనుభవం ఫేస్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నానండి అప్పట్లో. ఇప్పుడు కూడా ఉండొచ్చు, చాలా వరకు ఈ అనుభవం ఉంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కల మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు మనకు తెలియని విషయాలన్నీ షేర్ చేస్తారు. ఇట్లా ఇట్లా చేసుకోమ్మా, ఇట్లాగ ఇట్లాగని చెప్తారు, ఇట్లా అనేది ఉంటుంది. వాళ్ళు కానీ యువతల పక్క కాంప్లెక్స్కి వచ్చినాక నా ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. నాకు అంటే నాకన్నా రెండు మూడేళ్ళు ముందు పెళ్ళైన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నాతో మంచిగా ఉండేవాళ్ళు, ఇట్లా ఇట్లా అని ఉండేవాళ్ళు అనమాట. చాలా బాగుండేవాళ్ళు అప్పట్లో. కాకపోతే అది కూడా అందరి దగ్గర అందరు సమానంగా ఉండటం, అందరి దగ్గర దగ్గర చిన్న చిన్న జాబ్స్ వాళ్ళే కాబట్టి, దగ్గర దగ్గర ఇళ్ళే కాబట్టి అయినా కలిసి అయినా అట్లా ఉన్నా కూడా కొంతమంది కలిసే వాళ్ళు ఉంటారు, కొంతమంది కలవని వాళ్ళు ఉంటారండి. అలా కూడా కలిసిపోయామనుకోవచ్చు.
కాకపోతే ఇంక నాకు అప్పటి రోజులే నాకు బాగున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు చూసుకుంటే కనుక అప్పటి రోజులు, అప్పటి ఆనందం, అప్పటి సంతోషం, అప్పుడు హ్యాపీగా ఉన్నా అనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ డబ్బు లేకపోవచ్చు, అంటే ఇప్పుడు బాగుందని కాదండి, కాకపోతే ఇప్పుడు ఉండటానికి తినటానికి ఉంది, పిల్లలు పెద్దగయ్యారు, ఒక ఒక మోస్తరి ఒక ఒక స్టేజ్కి వచ్చాము. అప్పుడు అంటే అప్పుడు మన మ్యారేజ్ అయిన కొత్తలే కాబట్టి అప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మన దగ్గర ఏముంటుందండి, ఏముండదు. కానీ చెప్తున్నా అసలు అప్పుడు అప్పట్లోనే హ్యాపీగా ఉన్నాం, అప్పట్లోనే సంతోషంగా ఉన్నాం అని అనిపిస్తుంది ఒక్కోసారి. రోజులు గడిచే కొందికి బాధ్యతలు పెరుగుతాయి, అన్నీ అన్నీ ఇక మనకి ఇంకా కుటుంబం పరంగా కానీ పిల్లల పరంగా కానీ అన్నీ వస్తుంటాయి కదా మనకి. అప్పుడంత హ్యాపీనెస్గా ఇప్పుడు ఉండలేము అనిపిస్తుంది. ఇలా ఎవరికైనా అనిపిస్తే నాతో షేర్ అంటే కామెంట్లో షేర్ చేసుకోండి. నేను చాలా వరకు ఇలాంటి అందరికీ ఎందుకు ఉంటుందండి ఈ ప్రాబ్లం, కానీ ఇట్లా నాకు అనిపిస్తుండొచ్చు, అందరికీ ఏమో నాకు తెలియదు. కానీ ఇట్లా నాకైతే ఇట్లా ఫస్ట్లో అంత అట్లా ఉండేదాన్ని, ఇప్పుడు మనకి ఇట్లా ఉంది అనని నేను ఇంకా నా సబ్స్క్రైబర్స్తోనే షేర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా బోర్ అనిపించితే కనుక స్కిప్ చేసుకోండి. ఏదో నేను వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటున్నా కదా, అలా అని నేను అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. అందుకని ఎప్పుడైనా మనకి ఒక ఫ్రెండ్షిప్ అనేది ఉండాలండి. మనం అది సంతోషమే కావచ్చు, బాధే కావచ్చు, మనం షేర్ చేసుకునే పర్సన్ అనమాట. అంటే మన మన ఫ్యామిలీ మన ఫ్యామిలీతో ఫస్ట్ మన ఫ్యామిలీతో షేర్ చేసుకుంటాం అన్నీ. మన ఫ్యామిలీ కాకుండా ఒక ఫ్రెండ్ అనేది మనకి, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఉండాలండి. ఎందుకంటే మనం కాసేపు ఎప్పుడు ఇంట్లో వాళ్ళతోనే ఉండలేం కదండి. ఎప్పుడు ఎప్పుడు వాళ్ళు బయటకు వెళ్తారు, మనం పిల్లలతోనే, పిల్లలు బయటకు వెళ్తారు, అందరూ బయటకు వెళ్తారు. ఇప్పుడు మనం ఎక్కడికైనా ఒక షాపింగ్ కానీ, ఒక ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే ఏదైనా అడగడానికి కానీ, ఏదన్నా ఒక ఫ్రెండ్ అనేది ఉండాలండి. ప్రతి ఒక్కరికి ఉండాలి నేను చెప్పడం. అలా మనం మంచి చెడు షేర్ చేసుకోవడానికి ఉండాలి అని చెప్పి చెప్తున్నానండి. కాకపోతే మనం చూజ్ చేసుకునే ఫ్రెండు మనకి మంచిగా అనిపిస్తే, మన మనసుకు మంచిగా అనిపిస్తే, మనతో కలిసిపోతే ఆనందమే వేరుంటుందండి. అదే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను అంతే అండి. ఇక్కడైతే ఇంకా సగ్గుబియ్యం పాయసం చూపించాను అనమాట. ఆల్రెడీ నేను ఇవి మీకు చూపించినవే, కానీ మళ్ళీ చేస్తున్నా కాబట్టి ఇంకా చూపిస్తున్నానండి. అలానే నా అంటే నేను డైరెక్ట్గా చెప్పాలంటే నేను కొంచెం ఫియర్ ఫీల్ అవుతానండి. అంటే కెమెరా ముందు కొంచెం డైరెక్ట్ మాట్లాడలేను. ఇట్లా అంటే మాట్లాడగలుగుతా కానీ నేను కనిపిస్తూ మాట్లాడాలంటే మాట్లాడలేనండి. అందుకని చెప్పి ఇట్లా వంట చూపిస్తూ ఏదైనా నేను మీతో షేర్ చేసుకోవాలంటే, ఏదైనా నాకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని అనిపించినప్పుడు ఇట్లా షేర్ చేసుకుంటాను అనమాట.
ఇట్లా మీలో ఎంతమంది ఇలా అనుకుంటారండి, ఇట్లా ఫ్రెండ్షిప్ ఉండాలి, మనకి మంచి ఒక ఫ్రెండ్షిప్ వల్ల మనకి ఎంతో అంటే మనకి మంచి జరుగుతుంది, ఇట్లా ఉండాలి అని మీరు ఎంతమంది అనుకుంటారో నాకు తెలియదండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను నా మనసులో అనిపించే విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. అది మంచి కానీ చెడు కానీ, కాకపోతే మనం చెడు జోలికి ఎక్కువైపు చెడు వైపుకి వెళ్ళకుండా ఉండడమే మంచిదండి. ఒక మనకి మనకి ఇది అనిపించింది అనుకోండి, మనం దూరంగా ఉండటమే బెటర్ అండి. ఎందుకంటే మనం వాటిలో వీటిలో పోయి ఇరుక్కోవద్దు. మనకు మనకు నచ్చితేనే, మనకి మనకి మంచిగా అనిపిస్తేనే మనం ఫ్రెండ్షిప్ చేసి మనం ఉండండి. లేదు వీళ్ళు ఇట్లా ఉన్నారు అనుకుంటే వాళ్ళతో ఎంతవరకు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్లు ఉండాలండి. మళ్ళీ పలకపోతే కూడా అది కూడా కష్టమే. అందుకని పలకరియాలి. కాకపోతే మనం అన్నీ షేర్ చేసుకోలేం. ఎంత బాగున్నారా, ఓకే, అంతవరకే అంతవరకే ఉండాలి, ఎక్కువ పోకూడదండి. మనకు అర్థమవుతుంది కదా ఇంకా ఎదుటి మనిషి ఎలాంటి వాళ్ళు ఏందనేది, దాన్ని బట్టే మనం నడుచుకొని ఫ్రెండ్షిప్ చేయాలి. ఇంతే అండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. అది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా అని అనుకుంటాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్య నేను వీడియోస్ సరిగ్గా పెడుతులేదండి, ఎందుకంటే నా ఫోను ఒకటి, ఇంతకుముందు ఉన్న ఫోను శాంసంగ్ ఫోన్ అనమాట, అది వాటర్లో పడిపోయింది. అది వన్ ట్వంటీ జీబీ ఉండేదండి. ఇప్పుడైతే ఇంకా ఫోన్ లేదు. అలా అని ఇక ఇప్పుడు మా ఫోన్ వాడుతున్నానండి. అది సిక్స్టీ జీబీ అనమాట. నాకు స్టోరేజ్కి అస్సలు ఉండట్లేదు, వీడియో తీసుకోవాలంటే అస్సలు అవ్వట్లేదండి. ఏదో ఒక రోజు తీసినవి అవి అప్పటికప్పుడే పెట్టాల్సి వస్తుంది. ఎక్కువ నేను స్టోర్ చేసుకోలేకపోతున్నాను అనమాట. అందుకని వీడియోస్ కూడా నాకు లేట్ అయిపోతున్నాయి, వీడియోస్ చేయలేకపోతున్నాను, నాకు స్టోరేజ్ లేదు, ఇట్లా అయిపోతుందండి. అందుకని నాకు వీడియో లేట్ అయిపోతుంది. లేకపోతే నాకు డైలీ మీకు వీడియో పెట్టేదాన్ని, కానీ అందువల్ల కొంచెం లేట్ అయిపోతుంది. చాలా వరకు ట్రై చేస్తానండి డైలీ పెడతానికి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.